Hi friends, ఈ వీడియోలో boat neck with princess cut front side ఇలా square neck padded blouse with potli buttons, back open back side ఇలా broadvneck కి potlibuttons ని స్టిచ్ వేశాను. ఈ బ్లౌజ్ ని పర్ఫెక్ట్ గా ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. బాడీ మెజర్మెంట్స్ తో ఈ బ్లౌజ్ ని కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాడీ మెజర్మెంట్స్ ఇలా ఉన్నాయి. ఫ్రంట్ నెక్ వచ్చేసి స్క్వేర్ నెక్ కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా స్క్వేర్ నెక్ ని ప్లేస్ చేస్తున్నాను. Back neck broad V neck అనమాట. ఇక్కడ ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్కి potlibuttons ని స్టిచ్ వేస్తాను. స్టిచ్ చేసేటప్పుడు చూద్దాం. ఇక్కడ ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం ఒకటి పావు మీటర్ కాటన్ లైనింగ్ని తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ backopenblouse కదా, అందువల్ల ఓపెన్స్ మన వైపు ఫోల్డింగ్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. backopenblouse కాబట్టి ఇలా ఓపెన్స్ నా సైడ్ ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. క్రింది వైపున అలాగే నా వైపున క్లాత్ టూ సైడ్స్ కరెక్ట్గా ఉండేలా స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని టూ సైడ్స్ ఇలా స్ట్రెయిట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. పై వైపున కూడా ఈ కోరాస్ కరెక్ట్గా ఉండేలా ఇలా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా మనం లేయర్స్ అంతా కరెక్ట్గా ఉండేలా ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ సైడ్ కూడా ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ లాంగ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ లాంగ్ని పై వైపుకి అలాగే బ్లౌజ్ వెడల్పు లేదా చెస్ట్ లూజ్ని నా వైపుకి స్ట్రెయిట్గా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ బ్లౌజ్ లాంగ్ పద్నాలుగు ఇంచులు, ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా పదిహేను ఇంచులకి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. సేమ్ ఇదే మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ని స్ట్రెయిట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ చెస్ట్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నలభై ఇంచులు చెస్ట్ లూజ్ ఉంది కాబట్టి నలభైని నాలుగు చేత భాగించాలి. ఎందుకంటే బ్లౌజ్ నాలుగు ఫోల్డింగ్స్ మీద ఉంటుంది కాబట్టి మనకి బ్లౌజ్ వెడల్పు లేదా చెస్ట్ లూజ్ అనేది పది ఇంచులకు వస్తుంది. ఖర్చు కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. boatneck బ్లౌజ్కి టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ టూ మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ షోల్డర్ పద్నాలుగున్నర ఇంచెస్, ఎగ్జాక్ట్గా పద్నాలుగున్నర ఇంచెస్కి ఫోల్డింగ్ మీద ఏడు పావు ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ పద్నాలుగున్నర ఇంచెస్ కాబట్టి ఫోల్డింగ్ మీద ఏడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ స్ట్రిప్ రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేస్తున్నాను. షోల్డర్ స్ట్రిప్ని మార్క్ చేసుకున్న తర్వాత మిగిలినది నెక్ విడ్త్లోకి వస్తుంది. నెక్ విడ్త్ నాలుగు ఇంచులకి రెడీ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఏడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచు కానీ తగ్గించి ఆర్మ్ హోల్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. నేనైతే ఆరున్నర ఇంచెస్కి ఆర్మ్ హోల్ డౌన్ని ఇక్కడ ఫుల్ షోల్డర్ ఏడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ టూ మార్కింగ్స్ని ఎల్ షేప్లో ఈ విధంగా లైన్స్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ ఆరున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను కదా, మిడిల్లోకి ఈ టేప్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్కి ఇటు సైడ్కి నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఈ త్రీ మార్కింగ్స్ కలిసేలా ఈ విధంగా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈ త్రీ ప్లేసెస్ కరెక్ట్గా టచ్ అయ్యే విధంగా ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఇక్కడ మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకున్నాము అంటే ఈ ఫ్రంట్ పార్ట్లో కానీ బ్యాక్ పార్ట్లో కానీ పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుంది. అలాగే వ్రింకిల్స్ అనేది అస్సలు రావన్నమాట. పై వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ కర్వ్ ఎగ్జాక్ట్గా నాకు నైన్ ఇంచెస్ ఉంది. నైన్ ఇంచెస్ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది. చూసారా, arm hole curve nine inches. అలాగే నేను డ్రా చేసిన ఈ ఆర్మ్ హోల్ కర్వ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా. ఈ విధంగా మ్యాచ్ అయ్యే విధంగా ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే ఫస్ట్ టైమే కరెక్ట్గా వచ్చింది కాబట్టి ఇంకా మనం ఎటువంటి చేంజెస్ చేయాల్సిన అవసరం లేదన్నమాట. నెక్స్ట్ మనం బ్రాడ్ వీ నెక్ని డ్రా చేయడం కోసం క్రింది వైపు నుంచి బ్యాక్ నెక్ డీప్ని నాలుగున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేశాను. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని డ్రా చేశాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ నెక్ విడ్త్ ఫోర్ ఇంచెస్ కదా, ఫోర్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ షేప్లోనే మనం వీ నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనకి boatneck బ్లౌజ్ కాబట్టి వీ నెక్ని కొంచెం ఇలా కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకున్నాము అంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా క్రాస్గా వీ నెక్ని డ్రా చేయకూడదు. ఇలా డ్రా చేసాము అంటే బ్యాక్ నెక్ క్లోజ్ అయిపోతుంది. ఇలా కాకుండా ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా వీ నెక్ని డ్రా చేసుకొని స్టిచ్ వేసుకున్నాము అంటే boatneck బ్లౌజే కాదు, మామూలు క్రాస్ కట్ బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. కొందరు ఇలా స్ట్రైట్గా వి షేప్ కూడా అడుగుతారు, అది వాళ్ళ ఇష్టం. కానీ ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా వీ నెక్ని మార్కింగ్ చేసి కట్ చేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ boatneck బ్లౌజ్కి షోల్డర్ దగ్గర ఇలా ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా డౌన్కి మార్క్ చేసుకుని కట్ చేసుకున్నాము అంటే షోల్డర్ కరెక్ట్గా వస్తుంది, డ్రాప్ అవ్వకుండా ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ బ్యాక్ పార్ట్ని ఇలా ఓపెన్ చేసుకుంటే చూసారా వీ నెక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ కదా, అందువల్ల ఎగ్జాక్ట్గా ఈ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఈ బ్యాక్ పార్ట్ క్రింది వైపున ఒక ముప్పావు ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ బ్యాక్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది కాబట్టి పై వైపున ఈ విధంగా పేపర్ ఉండేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఎగ్జాక్ట్గా నాలుగు ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా మనం ఫోర్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో నెక్ పైకి ఉంటుంది కదా, అందువల్ల ఈ విధంగా మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా పై వైపుకి ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ని డ్రా చేసుకొని నెక్స్ట్ ఇక్కడ మనం పేపర్ మీద మార్క్ చేసాం కదా, ఇలా అన్ని మార్కింగ్స్ కలిసేలా ఇలా లైన్స్ని డ్రా చేసుకొని నెక్స్ట్ ఈ పేపర్ని నీట్గా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకుందాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ని కట్ చేసి స్టిచ్ వేసుకోవాలి కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది కావాలన్నమాట. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని మనం కట్ చేసి స్టిచ్ వేసుకున్నప్పుడు మనం జాయింట్ చేసి యాడ్ చేసేటప్పుడు ఖర్చు కావాలి, అందువల్ల ఒక హాఫ్ ఇంచ్ కూడా ఎక్స్ట్రా తీసుకున్నాను. ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్లో టూ ఇంచెస్ ఖర్చు తీసుకున్నాం కదా, ఇక్కడ ఇంకొక హాఫ్ ఇంచ్ అంటే రెండున్నర ఇంచెస్ వరకు ఖర్చు అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. ఇక్కడ మార్కింగ్ చేసుకున్న విధంగా ఈ పేపర్ని కట్ చేసుకొని నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ని పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని లోతుని డ్రా చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా పర్ఫెక్ట్గా లోతుని డ్రా చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఫ్రంట్ పార్ట్లో లోతుని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర ఎగ్జాక్ట్గా షోల్డర్ స్ట్రిప్ని అలాగే నెక్ విడ్త్ని కూడా మార్కింగ్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఎగ్జాక్ట్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా మనకి నీట్గా షోల్డర్ స్ట్రిప్ అలాగే నెక్ విడ్త్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఫ్రంట్ పార్ట్లో నెక్ మనం ఏ షేప్ ఇవ్వాలనుకుంటున్నామో ఆ షేప్ని ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి నెక్ విడ్త్ ఫోర్ ఇంచెస్ కదా, క్రింది వైపున మరీ ఎక్కువ బ్రాడ్ రాకుండా మూడు ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ వచ్చేసి నేను ఐదు ఇంచులకి మార్క్ చేస్తున్నాను. చూసారా, పై వైపున ఖర్చును లీవ్ చేసేసి ఎగ్జాక్ట్గా ఫైవ్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా ఈ టూ మార్కింగ్స్ని ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్లోనే మనకి ఏ నెక్ షేప్ కావాలో ఆ షేప్లో డ్రా చేసుకోవాలి. నేనైతే స్క్వేర్ నెక్కే కొంచెం బ్రాడ్ వచ్చేలా ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా స్క్వేర్ నెక్ని ఈ విధంగా డ్రా చేశాను అనమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ పాయింట్ని ఈ షోల్డర్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా పదిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఫోర్ ఇంచెస్కి, అంటే ఇక్కడ చెస్ట్ లూజ్ నలభై ఇంచులు కదా, నలభై నాలుగు చేత భాగిస్తే నాలుగు ఇంచులు వస్తుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వాలన్నమాట. అంటే నాలుగున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని క్రింది వైపున మాత్రం నాలుగు ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇటు సైడు అంటే నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ సైడు రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపుకి ఒక రెండు ఇంచులకి మార్క్ చేసుకొని ఈ విధంగా మనం ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసాము అంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇక్కడ విడ్త్ కొంచెం ఎక్కువ ఇవ్వాలి. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకున్నాము అంటే బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. బస్ట్ తక్కువగా ఉంటే క్రింది వైపున ఈ విడ్త్ని కొంచెం తగ్గించాలన్నమాట. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకుని కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. princesscutblouse వేసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు ఉంటుంది లేదా ప్రెస్ అయినట్టు ఉంటుంది అంటున్నారు కదా, ఈ రిమార్క్ అనేది లేకుండా ఈ విధంగా ప్రిన్సెస్ కట్ విడ్త్ని మనం చేంజ్ చేసుకున్నాము అంటే వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా క్రింది వైపున ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాము అంటే సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు ఎక్కువ తక్కువలు రావన్నమాట. ఇక్కడ సపోజ్ మీరు కట్ చేయలేదు అంటే సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున క్లాత్ ఎక్కువ వస్తుంది. కాబట్టి మనం ఇక్కడ ఎక్స్ట్రా ఎందుకు ఇస్తాము అంటే ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ టూ పీసెస్ని యాడ్ చేసినప్పుడు మనకి ఇక్కడ కరెక్ట్గా క్లాత్ రావాలి కాబట్టి ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు ఇస్తాం. కానీ సైడ్ జాయింట్ దగ్గర కట్ చేసేయాలన్నమాట. ఈ విధంగా మనం ప్రిన్సెస్ కట్ షేప్ని పేపర్ మీద కట్ చేసుకుని ఈ పేపర్ని బేస్ చేసుకుని క్లాత్ని కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చుట్టూ మార్క్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చాం కదా, ఇక్కడ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఈ విధంగా మార్కింగ్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది backopenblouse కదా, ఫ్రంట్ సైడ్ ఫోల్డింగ్ మీద క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బస్ట్ పాయింట్ తెలియడం కోసం టక్స్ని ఇవ్వాలి. ఈ టక్స్ని ఇచ్చిన దగ్గరే మనం కప్స్ are ప్యాడ్స్ని ప్లేస్ చేసుకోవాలి కాబట్టి కంపల్సరీగా ఇక్కడంతా టక్స్ని ఇవ్వాలి. చూసారా, ఇక్కడ టక్స్ని ఇవ్వాలి. అలాగే సెకండ్ క్లాత్ని కట్ చేసిన తర్వాత ఈ ఫ్రంట్ సైడు టక్స్ని ఇవ్వాలి. ఈ విధంగా మనం టక్స్ని ఇచ్చాము అంటే ఎగ్జాక్ట్గా ఆ ప్లేస్లోనే మనం బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు కప్స్ are ప్యాడ్స్ని ప్లేస్ చేసుకోవాలి. అందువల్ల మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసేటప్పుడు మనం ఏ విధంగా అయితే మార్క్ చేసామో మార్కింగ్ చేసుకున్న క్లాత్ మీదనే ఇలా కట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని పేపర్ మీద కట్ చేసుకొని ఈ విధంగా క్లాత్ని కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ టైట్గా పట్టినట్టు లేకుండా చాలా నీట్గా రెడీ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం ఎగ్జాక్ట్గా ఫైవ్ ఇంచెస్కి పై వైపున ఒక హాఫ్ ఇంచ్ లేదా పాదం ఇంచ్ ఖర్చుని లీవ్ చేసేసి ఎగ్జాక్ట్గా ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ క్రింది వైపున మూడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ స్క్వేర్ నెక్కే కానీ కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఈ విధంగా స్క్వేర్ నెక్ని అయితే డ్రా చేశాను. చూసారా, ఇలా మీకు బ్రాడ్ కావాలన్నా ఇంకొంచెం బ్రాడ్ తీసుకోవచ్చు. నేనైతే ఈ బాక్స్లోనే ఈ స్క్వేర్ నెక్ని అయితే డ్రా చేశాను. స్క్వేర్ నెక్కే కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేశాను. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు హ్యాండ్స్కి జాయింట్స్ రాకుండా ఉండాలి అంటే క్లాత్ని ఈ విధంగా బుక్ లాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు, లేదా నేను ఫస్ట్ ఫోల్డ్ చేశాను కదా అలా అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట. మీకు క్లాత్ సఫిషియెంట్గా ఉంటేనే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఓపెన్లో ఉన్నాయి, పై వైపున టూ లేయర్స్ ఫోల్డింగ్లో ఉందన్నమాట. ఈ విధంగా ప్లేస్ చేసుకున్నాను. నా సైడ్కి ఫోల్డింగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. క్రింది వైపున టూ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా క్లాత్ని కట్ చేసుకున్నాను. అంటే కోరాస్ ఉన్నాయి, ఈ కోరాస్ అన్నీ నీట్గా ఉండేలా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ పై వైపుకి హ్యాండ్ పొడవును తీసుకోవాలి. ఇక్కడ ఎగ్జాక్ట్ హ్యాండ్ పొడవు వచ్చేసి పదకొండు ఇంచులు, ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా పన్నెండు ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. ఈ టూ మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ hand down medium size blouse కాబట్టి మూడు పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ కూడా కలుపుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా హ్యాండ్ లూజ్ ఆరు ఇంచులకి మార్క్ చేసుకొని ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ షోల్డర్ స్ట్రిప్ దగ్గర ఒకటి ముప్పై ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి బ్యాక్ పార్ట్లో arm hole curve nine inches కదా, ఇక్కడ ఒక పావు ఇంచి తగ్గించేసి ఎనిమిది ముప్పై ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం one and half inch extra అనమాట. ఇక్కడ మీరు తగ్గించాలి అంటే తగ్గించండి, అంటే బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ కర్వ్ ఈక్వల్గా నైన్ ఇంచెస్కైనా మార్క్ చేసుకోవచ్చు. నేనైతే పావు ఇంచి తగ్గించాను. ఈ టూ మార్కింగ్స్ని ఇలా కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈ విధంగా స్లైట్గా కర్వ్ షేప్ వచ్చేలా ఈ విధంగా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకున్నాము అంటే హ్యాండ్ క్రింది వైపున అస్సలు వ్రింకిల్స్ రావన్నమాట. నెక్స్ట్ టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా టక్స్ని ఇచ్చేసి హ్యాండ్కి లోతుని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్కి లోతుని కట్ చేయడం కోసం ఎగ్జాక్ట్గా ఈ స్లీవ్స్ పార్ట్ని ఇలా ఓపెన్ చేసుకుని ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, ఈ టూ టక్స్ పాయింట్స్ మిడిల్లోకి ఇలా హాఫ్ ఇంచ్కి ఇలా లోతుని మార్క్ చేసుకుని ఎగ్జాక్ట్గా ఈ హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యేలా లోతుని డ్రా చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. లోతుని ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్కి అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా లోతుని కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం హ్యాండ్స్కి లోతుని కట్ చేసుకున్నాము అంటే హ్యాండ్కి మనకి చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావన్నమాట ఫ్రంట్ సైడ్. ఈ విధంగా మనం స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా back part, front part, sleeves పార్ట్ని కట్ చేసుకున్నాం కదా లైనింగ్ క్లాత్ని. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్కి ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి బిగ్ బార్డర్ ఉంది ఒక సైడు, ఒక సైడు స్మాల్ బార్డర్ ఉంది. బిగ్ బార్డర్ ఉన్న సైడు ఎగ్జాక్ట్గా ఈ విధంగా హ్యాండ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. టూ సైడ్స్ జాయింట్ వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే క్లాత్ కొంచెమే ఉంది, అలాగే ఒక సైడ్ మాత్రమే బిగ్ బార్డర్ ఉందన్నమాట. అందువల్ల ఇలా ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. మనకి రైట్ రాంగ్ కూడా చెక్ చేసుకోవాలి friends. Next folding side front పార్ట్ని ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా ఇక్కడ మనకి ఆల్రెడీ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకి జాయింట్స్ రాకుండా వీలైనంత వరకు తక్కువ క్లాత్లో అయినా చెక్ చేసుకొని తర్వాతే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని మనకి క్లాత్ కరెక్ట్గా ఎక్కడైతే అడ్జస్ట్ అవుతుందో ఇలా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా ప్లేస్ చేసుకొని చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఒరిజినల్ క్లాత్ని కట్ చేసాము అంటే అస్సలు జాయింట్స్ అనేది రాకుండా చాలా నీట్గా మనకి ఒరిజినల్ క్లాత్ అనేది రెడీ అవుతుంది. క్లాత్ సఫిషియెంట్గా ఉన్నప్పుడు మనం ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. క్లాత్ తక్కువగా ఉన్నా కూడా జాయింట్స్ అనేది అస్సలు రాకుండా మనం ఈ మెథడ్లో ఒరిజినల్ క్లాత్ని కట్ చేసాము అంటే చూసారా, తక్కువ క్లాత్లోనే మనం డిజైనర్ బ్లౌజ్ని చాలా ఈజీగా ఈ విధంగా కట్ చేసుకోవచ్చు అనమాట. చూసారా, ఈ విధంగా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఈ ప్రిన్సెస్ కట్ క్లాత్కి క్రింది వైపున సెకండ్ లేయర్లో క్లాత్ కొంచెం తక్కువగా ఉంది, అందువల్ల ఈ క్లాత్ని అడ్జస్ట్ చేసి కట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఈ ఫ్రంట్ సైడు ప్యాడ్స్ are కప్స్ని ప్లేస్ చేస్తాను కాబట్టి ఎగ్జాక్ట్గా ఒరిజినల్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే కట్ చేశాను. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మనం రెడీ చేసుకున్నాము అంటే ఈ ఫ్రంట్ పార్ట్లో మనం కప్స్ are ప్యాడ్స్ని ప్లేస్ చేస్తాం కాబట్టి ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట.
ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాం కదా, నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఎగ్జాక్ట్గా ఓపెన్స్ సైడ్ ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ తక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ మనకి ఒరిజినల్ క్లాత్ క్లాత్ చాలా తక్కువ ఉంది. హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వేసుకోవాలి కాబట్టి క్లాత్ని చాలా కేర్ఫుల్గా యూస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే మనకి స్లీవ్స్ పార్ట్కి జాయింట్కి క్లాత్ కావాలి, అందువల్ల చాలా కేర్ఫుల్గా ఈ బ్లౌజ్ని అయితే కట్ చేయాలన్నమాట. ఈ విధంగా మనం back part, front part, sleeves పార్ట్ని కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో ఈ blouse front and back necks దగ్గర పోట్లీ బటన్స్ని, ఫ్రంట్ పార్ట్లో కప్స్ are ప్యాడ్స్ని, బ్యాక్ ఓపెన్తో ఈ బ్లౌజ్ని perfect finishing fitting వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. క్లాత్ ఇంత తక్కువగా ఉన్న ఇలాంటి డిజైనర్ బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.